హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఆకుకూరలు తినని వాళ్ళ అందరూ కూడాను చాలా ఇష్టంగా పదే పదే మిమ్మల్ని అడిగి చేయించుకునే విధంగా ఉండేటువంటి పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేయాలో అది కూడా నా పద్ధతిలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందరూ చేసే విధం కాదు, నాదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా నేనైతే ఒక మీడియం సైజ్ పాలకూర కట్టను తీసుకొని ఒక మూడు నాలుగు సార్లు మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కున్నానండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రెసిపీలోనే అయితే పాలకూరతో పాటు ఆకుతో పాటు కాడలు లేతగా ఉంటే కాడలు కూడా యూజ్ చేస్తారండి. అలా కాడలన్నవి లేతగా ఉన్నటువంటి ఆకు మాత్రమే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అన్నది శుభ్రం చేస్తున్నప్పుడే పాలకూర కాడలన్నవి ముదరగా ఉంటే ఆ కాడలను తీసి ఆకన్నది మాత్రమే నేను శుభ్రం చేసుకుంటున్నానండి. అదిగోండి, ఇక్కడ నేను అలా శుభ్రం చేసుకున్నటువంటి ఆకును కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నానండి. ఇది కూడా పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి పాలకూర ఆకుంది కదండి, దీనైతే ఎంత ఫైన్గా చాప్ చేసుకోగలరో అంత ఫైన్గా చాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫైన్గా చాప్ చేస్తున్నానో ఇలా చేసుకోండి. తర్వాత ఇక్కడ ఆనియన్స్ని తీసుకున్నాం కదా, వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న పాలకూరని ఆనియన్స్ని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ పుట్నాల పప్పును యాడ్ చేస్తున్నానండి. చాలామంది ఈ పాయింట్లో వెల్లుల్లిపాయలు అన్నది యాడ్ చేస్తారు. అలా వెల్లుల్లిపాయలు కాకుండా ఇలా నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అన్నది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంతేకాదు ఇంట్లో వాళ్ళు అందరూ ఎప్పుడు ఇలాగే చెయ్యమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇలా పుట్నాల పప్పును కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ జీలకర్ర, మీకు రుచికి అనుగుణంగా కారమును కూడా యాడ్ చేసుకొని దీనిలోకి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ రెసిపీకి ఆయిల్ అన్నది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు వేసుకొని మనం వేసుకున్న తాలింపంతా చక్కగా వేగేటట్టు వేపుకోవాలి ఫ్రెండ్స్. అంతేకాదు ఈ తాలింపులో కావాలి అనుకుంటే శనగపప్పు మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ శనగపప్పు మినపప్పు అన్నది యాడ్ చేసుకోమండి.
ఇలా తాలింపు అన్నది వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది ఇక్కడ యాడ్ చేసుకుని చక్కగా ఈ నూనెలోని ఆ ఆనియన్ పేస్ట్ అన్నది చక్కగా వేపుకోవాలండి కొంతసేపు. ఇలా వేగిన తర్వాత దీన్ని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఎంతసేపు అంటే మన ఆనియన్ పేస్ట్లోని ఆయిల్ అన్నది బయటికి రిలీజ్ అవ్వాలి. అంతేకాదు మన ఆనియన్ పేస్ట్ అన్నది కూడా కలర్ మారిపోతుందండి. ఇలాగ వేయించుకుంటున్నప్పుడు కొంచెం మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి, లేకపోతే ప్యాన్కి అన్నది ఆనియన్ పేస్ట్ పట్టేసి అడుగంటిపోయి కర్రీ టేస్ట్ అన్నది పాడైపోతుంది. అలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఆయిల్ అన్నది ఎంత చక్కగా రిలీజ్ అయిందో. అంతేకాదు ఆనియన్ అన్నది కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోని మనం ముందుగా ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి పాలకూర ఉంది కదండి, అది కూడా దీనిలోకి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, మన ఆనియన్ పేస్ట్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, పాలకూరలో కూడా సాల్ట్ అనేది తక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత అన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూపించాను చూస్తారా ఎలా కలుపుకుంటున్నానో, ఇలా కలుపుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, చాలామంది ఈ పాయింట్లో అయితే వేయించుకున్న ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటారండి. మేమైతే యాడ్ చేసుకోము. ఇలా యాడ్ చేసుకోకుండా చేసుకోవటం వల్ల ఆనియన్ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. మేము ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కలుపుకున్నానో. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాయింట్లో మూత పెట్టుకొని మన పాలకూర ఉల్లికారంలో ఆయిల్ అన్నది చక్కగా బయటకు రిలీజ్ అయ్యే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలకూర ఉల్లికారాన్ని మగ్గించుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ అనేది ఎంత చక్కగా రిలీజ్ అయిందో. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్. నేనైతే దీన్ని రైస్తో ఎంజాయ్ చేస్తున్నాను. ఇది రైస్లోనే కాదండి, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయినటువంటి పాలకూర ఉల్లికారం రెడీ. ఈ రెసిపీని ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో